ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గురువారం శ్రీశైలంలో పర్యటించారు. ఈ నేపథ్యంలో సీఎం హెలికాప్టర్ శ్రీశైలంలో ల్యాండ్ అవ్వగానే దోర్నాలలో బస్సులను పోలీసులు నిలిపివేశారు. దీంతో ప్రయాణికులు, భక్తులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అకస్మాత్తుగా బస్సులను నిలిపివేయడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ప్రయాణికులు వాపోయారు. ఉదయం పది గంటలకు నిలిపివేసిన పోలీసులు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పంపించారు.
మొత్తం ఆపేసారు మొత్తం.
ఎంతసేపు అయింది ఆపేసి?
మేము ఆపేసి రెండు గంటలైంది. ఆయన ఎవరు, ఆయన వస్తాడంటే ఆయన వచ్చేదానిక ఇక్కడ బండ్లు ఆపితే ఈ ప్రయాణికులు ఏమవుతారు?
ఉమ్.
ఏ ప్రభుత్వం ఇది? ఎంత అనాశకాలంగా ఉందో చూసినా.
ఎన్ని గంటలకు పంపిస్తారంట?
ఎన్ని మూడు కంపెనీలంట. మాకు డబ్బులు ఇచ్చేది ఎవరు?
ఉమ్.
మాకు చేసి తినేది ఏంది? ఎవరే ఆయన ప్రభు ముఖ్యమంత్రి లేకపోతే మన అయితే కార్లు పంపిస్తుండా, మోటార్ సైకిల్ పంపిస్తుండా?
ఉమ్.
అంటే బస్ ఇప్పుడు బస్సులో ఉండే పయ గారు పంపించండి అంటే అన్నం ఆకలేదు సార్, నేను డ్యూటీకి పోవాలా, శ్రీశైలం వాచ్మెన్ నేను, ఎటు వాచ్మెన్ సార్ అంటే
ఉమ్. ఓకే.
అంటే వీళ్ళ ప్రభుత్వం అది. కానీ ఏ ప్రభుత్వమైనా కానీ సార్, ఇప్పుడు అన్నం లేక ఏం లేక ఇంతమంది చేస్తురుగా, మనం చేసే పని ఏంది?
ఉమ్.
ఇప్పుడు కార్లు ఉండవా? కార్లు పంపిస్తూ, మోటార్ సైకిల్ పంపిస్తుడు, బస్సులో ఆపుతుండు, బస్సులో చెక్ చేయి, నువ్వు ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయి.
ఉమ్. ఓన్లీ బస్సులో ఆపుతున్నారా? ఉమ్.
ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గురువారం శ్రీశైలంలో పర్యటించారు. ఈ నేపథ్యంలో సీఎం హెలికాప్టర్ శ్రీశైలంలో ల్యాండ్ అవ్వగానే దోర్నాలలో బస్సులను పోలీసులు నిలిపివేశారు. దీంతో ప్రయాణికులు, భక్తులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అకస్మాత్తుగా బస్సులను నిలిపివేయడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ప్రయాణికులు వాపోయారు. ఉదయం పది గంటలకు నిలిపివేసిన పోలీసులు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పంపించారు.
మొత్తం ఆపేసారు మొత్తం.
ఎంతసేపు అయింది ఆపేసి?
మేము ఆపేసి రెండు గంటలైంది. ఆయన ఎవరు, ఆయన వస్తాడంటే ఆయన వచ్చేదానిక ఇక్కడ బండ్లు ఆపితే ఈ ప్రయాణికులు ఏమవుతారు?
ఉమ్.
ఏ ప్రభుత్వం ఇది? ఎంత అనాశకాలంగా ఉందో చూసినా.
ఎన్ని గంటలకు పంపిస్తారంట?
ఎన్ని మూడు కంపెనీలంట. మాకు డబ్బులు ఇచ్చేది ఎవరు?
ఉమ్.
మాకు చేసి తినేది ఏంది? ఎవరే ఆయన ప్రభు ముఖ్యమంత్రి లేకపోతే మన అయితే కార్లు పంపిస్తుండా, మోటార్ సైకిల్ పంపిస్తుండా?
ఉమ్.
అంటే బస్ ఇప్పుడు బస్సులో ఉండే పయ గారు పంపించండి అంటే అన్నం ఆకలేదు సార్, నేను డ్యూటీకి పోవాలా, శ్రీశైలం వాచ్మెన్ నేను, ఎటు వాచ్మెన్ సార్ అంటే
ఉమ్. ఓకే.
అంటే వీళ్ళ ప్రభుత్వం అది. కానీ ఏ ప్రభుత్వమైనా కానీ సార్, ఇప్పుడు అన్నం లేక ఏం లేక ఇంతమంది చేస్తురుగా, మనం చేసే పని ఏంది?
ఉమ్.
ఇప్పుడు కార్లు ఉండవా? కార్లు పంపిస్తూ, మోటార్ సైకిల్ పంపిస్తుడు, బస్సులో ఆపుతుండు, బస్సులో చెక్ చేయి, నువ్వు ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయి.
ఉమ్. ఓన్లీ బస్సులో ఆపుతున్నారా? ఉమ్.